హాయ్ ఫ్రెండ్స్, వినాయకచవితి రోజు మేము చేసుకున్న స్పెషల్స్ చూపిస్తానండి. దోసకాయ పచ్చడి. మా గారెల్లోకి దోసకాయ పచ్చడి ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. సో నైవేద్యాలకు కూడా పెడితే మంచిది అంటున్నారు కదా. సో డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కూడా ఇట్లా డెకరేట్ చేసి అయితే పెట్టాను. ఎన్ని పెడితే అంత మంచిదన్నమాట, స్వామికి అంత ఇష్టం. సో బెండకాయ కూర, ఎందుకంటే కూర రూపంలో ఒకటి ఉండాలి, ఉల్లిపాయ లేకుండా బాగుండేది అదొకటే కూర కాబట్టి అది పెట్టాము. తర్వాత పులిహోర కొంచెం స్వామివారి కోసమని, గారెలు ఏ పండుగ అయినా మెయిన్గా ఉండేది ఇదే కదా, సో గారెలు పెట్టేసాము. తర్వాత అన్నం మీద పెరుగు వేస్తాం. పెరుగు నెయ్యి వేస్తే అన్నానికి ఉన్న దోషం పోతుంది. సో నైవేద్యంలో అన్నీ వస్తున్నట్టు ఉంటాయి అన్నమాట. తర్వాత చలివిడి, వడపప్పు, ఉండ్రాళ్ళు, ఇవి స్వామివారి మీద వేసే బెల్లం ఉండ్రాళ్ళు అనమాట. ఈ స్వామివారి మీద వడ్డిస్తాము. తర్వాత ఫ్రూట్స్ 2-3 రకాలు, ఎన్ని పెడితే అంత మంచిది కదా స్వామికి. మధ్యలోనేమో దోస పండును కూడా కోసి అక్కడ పెట్టాను, ఆయనకి చూపించి తలా ఒకటి మేము కూడా ప్రసాదం కింద తీసుకుందామని. తర్వాత సేమియా పాయసం, ఉండ్రాళ్ళు ఆయనకి ఇష్టమైనయే తెలుసు. తర్వాత ఉత్తపప్పు, ఉత్తపప్పుకి అంటే పప్పు లేకుండా మహానైవేద్యం పెట్టకూడదు, సో అందుకని ఉత్తపప్పు అయితే పెట్టాం పులుసులో కాంబినేషన్ కింద. తర్వాత పులుసు. సో ఇదన్నమాట మా పండగ రోజు మెను. Bye friends.